సుబ్బరామయ్య గారు వారి పిల్లలు, వారికి చాలా restaurants ఉన్నాయి తిరుపతి దగ్గర నుంచి. ఈరోజు హైదరాబాద్ పట్టణంలో సంప్రద పేరు మీద ఒక మంచి రుచికరమైనటువంటి భోజనాలతోటి వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ వాళ్ళందరికీ కూడా మంచి రుచులతోటి ఈరోజు సంప్రద హోటలు భవిష్యత్తులో ఇంకా మంచి పేరుతోటి ఇంకా మరిన్ని బ్రాంచీలతోటి హైదరాబాద్ పట్టణాన్ని అలరించాలని చెప్పి కోరిక. Thank you.
సంప్రద హోటల్ ఇనాగ్రేషన్కి వచ్చినాము. దయాకర్ ఇంకా భరత్ గారికి అభినందనలు తెలుపుతున్నాము. ఇటువంటి హోటల్స్ చాలా మంచిది. ఈ రోజుల్లో పిల్లలు ఫాస్ట్ ఫుడ్లు, పిజ్జా హట్లు, బర్గర్లు అవి తింటున్నారు. అందులో ఏం కెమికల్స్ ఉంటాయో ఉండయో తెలియదు. కానీ ఇటువంటి మన రుచులు మనకు అందిస్తుంటే అది చాలా సంతోషము. రుచి కూడా మంత్రి గారు మేము రుచి కూడా చూస్తాము, చాలా మంచిగా ఉంటే. కానీ మన నిజంగానే మన ప్రాంతము తిండి చాలా, అన్ని ప్రాంతాల తిండి ఇష్టం. గుజరాతీ తిండి, దోశలు ఇష్టము, అన్నీ కూడా ఇష్టము. కానీ మన ప్రాంతం తిండి చిన్నప్పుడు తెస్తుంటాము, చాలా మంచిగా ఉంటుంది. ఢిల్లీలో మన తిండి అక్కడ మంచిగానే ఉన్నాయి అండ్ తీసుకుంటాను. అప్పుడప్పుడు చైనీస్, కొరియన్ కూడా తీసుకుంటాను. కానీ నేను ఫాస్ట్ ఫుడ్లు, పిజ్జా హట్లు, కెంటకీ ఫ్రైడ్లు ఇవన్నీ కూడా బంద్ చేసిన. ఎప్పుడో రెండు సార్లు తిన్నా కానీ ఇప్పుడు ఎక్కువ తిన్నాను.
నా పేరు కిరణ్ అండి. నేను స్నైకాన్ ఇన్ఫ్రా అనే కన్స్ట్రక్షన్ కంపెనీ ఓనర్ని. ఇక్కడ నా స్నేహితులు సంప్రద అనేసి సంప్రదాయ దగ్గర restaurant ఒకటి ఓపెన్ చేశారు. ఇది ఆల్రెడీ వీళ్ళ తిరుపతిలో బ్రాంచెస్ ఉన్నాయి. ఇక్కడ ప్రారంభించిన భరత్ గారికి, దయాకర్ బాబు గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇతను మన
అండి. ఇక్కడ సుబ్బరామయ్య గారి పిల్లలు దయాకర్ గారు, మురళి గారు, కిరణ్ గారు, అలాగే భరత్ గారు కలిసి సంప్రదాయ restaurant స్టార్ట్ చేశారు. వీళ్ళకి ఇంతకుముందు కూడా తిరుపతిలో అనుభవం ఉంది. ఫుడ్ చాలా ట్రెడిషనల్గా ఉంది. ఈ ఉన్న జనరేషన్లో బయట ఫాస్ట్ ఫుడ్ అది ఇదని బర్గర్లు, పిజ్జాలు అని ఎన్నో కెమికల్స్ ఉన్నాయి. కానీ ఇక్కడ ఫుడ్ చాలా ఎటువంటి కెమికల్స్ వాడకుండా చాలా నీట్గా పిల్లలందరికీ మంచి క్వాలిటీతో మెయింటైన్ చేస్తున్నారు. అలాగే వీళ్ళు ఇంకొన్ని బ్రాంచెస్ కూడా త్వరలో ఓపెన్ చేసి ఈ రుచులు హైదరాబాద్ అంతా వ్యాపించేటట్టుగా చూడాలి అని కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
పేరు దయాకర్ అండి. నాది ప్రాపర్ తిరుపతి. నా ఎడ్యుకేషన్ ఇక్కడే చేశాను, సిబిఐటిలో చేశాను, ఇక్కడే ఉన్నాను. I'm having IT services company also. Okay, ఇప్పుడు ఫుడ్ ఇండస్ట్రీలోకి రావడం ఇది first time, but we're having experience in Tirupati అనమాట. రోబో థీమ్డ్ restaurant నడుపుతున్నాం ఆల్రెడీ. అదే ఎక్స్పీరియన్స్తో ఇక్కడ మేము కొత్త restaurant స్టార్ట్ చేశాము. ప్రజెంట్ మీరు మార్కెట్లో చూస్తున్నారు, రోజు ఫుడ్లో కెమికల్స్ ఉన్నాయని, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి సార్. సో మళ్ళీ మేము తెలుగు అథెంటిక్ ఫుడ్ సర్వ్ చేయడానికి సంప్రదాయ నేమ్తో మేము కొత్తగా ఇక్కడికి వచ్చామన్నమాట. Okay, we all need your Support. Okay, customers కూడా అదేవిధంగా నాణ్యమైన ఫుడ్, ఓకే, క్వాలిటీ ఫుడ్ ఇస్తాము. ఎక్కడ కానీ కెమికల్స్ యూస్ చేయము. ఓకే, ఆ గ్యారంటీ అయితే మేము ఇస్తాం అనమాట అండి. Thank you, thank you very much.
sir, సంప్రదాయాలో unique thing ఏంటి and compare to other restaurants మీ దాంట్లో స్పెషల్స్ ఏంటి?
Madam, specials అంటే చెప్తున్నారండి, it's a traditional Telugu cuisine restaurant అండి. మీరు గతంలో మనం చిన్నప్పుడు టేస్ట్ చేసిన ఫుడ్స్ మర్చిపోయాము, చాలా చాలా ఫుడ్స్ మర్చిపోయాము. Again we're tasting that foods in my restaurant అనమాట. ఓకే, that is చాలా ఉన్నాయండి.
ఏమేమి ఉన్నాయి సార్?
ఓకే, మెన్యూస్ అంటే మన బామ్మగారి పేర్లు అనేసి అట్లా వాళ్ళ పేర్లతో మంచి మంచి ఇస్తున్నాము. ఆ మెనూ మేము మీకు డిస్ప్లే చేస్తామండి.
నా పేరు భరత్ కుమార్ రెడ్డి, రోబో డైనర్ restaurant అధినేతని. సో తిరుపతి ఆల్రెడీ రోబో డైనర్ restaurant పెట్టాము, ఆల్రెడీ గ్రాండ్ సక్సెస్ అయింది. సో మరి ఇంకో బ్రాంచ్ లాగా ఇక్కడ సంప్రదాయ restaurant పెట్టాము. ఇక్కడ సంప్రదాయ పేరు ఎందుకు ఎంచుకున్నామంటే మన సంప్రదాయమైన ఫుడ్ ఇవ్వడానికి మెయిన్ కారణము, మెయిన్ ఆ పేరు యొక్క ఉద్దేశం ఏంటంటే మన తెలుగు ఫుడ్, మన ప్రాపర్గా పాతకాలపు లాంటి ఫుడ్ ఇవ్వాలనే ఉద్దేశంతో దానికి రకరకాల పేర్లు ఆలోచించి సంప్రదాయాన్ని పెట్టారనమాట. ఇక్కడ ఎటువంటి చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తినేంతగా ఫుడ్ ఉంటుందన్నమాట. అంటే మా దాంట్లో ఎక్కడ టేస్టింగ్ సాల్ట్ అని, కలర్స్ అని, అజినోమోటో ఇట్లాంటివి ఏవి లేకుండా న్యాచురల్ ఫుడ్తో పాతకాలంలో ఏ విధంగా అయితే మనం చేసుకుంటా ఉన్నామో ఫుడ్, ఆ విధమైన ఫుడ్ ఇస్తామండి. సో చాలా ఆల్మోస్ట్ 2 నెలల నుంచి రీసెర్చ్ చేసి ఏ ఫుడ్ పెట్టాలా, ఎలా ఉండాలి, ఏమేమి ఐటమ్స్ రావాలి అనే తెలుగు ఐటమ్స్ అన్ని తీసుకొని మన పాతకాలపు చికెన్ ఫ్రైలు, మటన్ ఫ్రైలు, నెల్లూరు చేపల పులుసులు, మన స్టైలు పులావులు, సో ఇట్లా డిఫరెంట్ ఓన్లీ మన పాతకాల ఫుడ్సే తీసుకొచ్చామండి. సో ఖచ్చితంగా అందరూ దయచేసి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడా హైదరాబాద్ వాసులందరూ కూడా మా restaurant కి విచ్చేసి మేము ఏదైతే ఒక 2 నెలలు పడిన కష్టానికి మీరు టేస్ట్ చేసి మాకు మీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి. డెఫినెట్గా నా కొడుకు తినే ఫుడ్ ఎలా ఉంటుందో అదే ఫుడ్ అందరికి ఇస్తామండి. సో ప్రతి ఒక్కరూ కూడా మా restaurant విచ్చేసి మేము ఇచ్చే విభిన్న రుచుల్ని టేస్ట్ చేసి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకున్నాండి.